న్యూస్. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యవహారాన్ని కాంగ్రెస్ అధిష్టానం చూసుకుంటుందన్నారు మంత్రి komatireddy venkat reddy. మల్లన్న గురించి మాట్లాడి టైం వేస్ట్ చేసుకోబోమని ఆయన చెప్పారు. రాజకీయ ఉనికి కోసమే మల్లన్న అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తున్నట్టు విమర్శించారు మంత్రి. కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పనిచేస్తుందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామన్నారు కోమటిరెడ్డి. అలాగే ఎస్సీ వర్గీకరణ విషయంలో వెనుకడుగు వేస్తే ప్రసక్తే లేదన్నారు. ఫామ్ హౌస్ లో ఉంటూ కులగణన గురించి మాట్లాడటం సిగ్గుచేటన్నారు మంత్రి.
మల్లన్న విషయం కూడా మంత్రి పిసిసి మరియు ఏఐసిసి క్రమశిక్షణ కమిటీ నిన్న చిన్నారెడ్డి గారు కూడా నోటీస్ ఇచ్చినట్టు పేపర్లో చూసిన. దాని గురించి నాకు అంత మాట్లాడే టైం లేదు, మాట్లాడడం కూడా వేస్ట్. ఈ లోపు ఎన్నికలు వస్తే పార్టీ పరంగా 42% ఖచ్చితంగా 42 పైననే ఇవ్వాలని చెప్పి నిర్ణయించి ముఖ్యమంత్రి గారు నిన్న సిఎల్పి మీటింగ్లో కూడా ప్రకటించడం జరిగింది. దాని విషయంలో వర్గీకరణ విషయంలో వెనుకడుగు వేసే ప్రసక్తి లేదు. అసలు వాళ్ళు ఫామ్ హౌస్లలో ఉండి కులగణనలో పాల్గొనకుండా వాళ్ళు మాట్లాడే హక్కే లేదు ఆ కుటుంబానికి. తీన్మార్ మల్లన్న విషయం కూడా మంత్రి పిసిసి.